జిల్లా సమితి సభ్యులు తరుణ రామాంజనేయులు మాట్లాడుతూ, కల్లూరు గ్రామంలో ఎండోమెంట్ భూమి, ప్రభుత్వ భూమి దాన్ని కబ్జా చేయడం జరిగింది. వాళ్ళు గ్రామ కట్టంలో కూడా రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అది రిజిస్టర్ చేసుకోవడం రద్దు చేసి, దేవాదాయం భూమి కూడా రద్దు చేసి పేదలకు ఇండ్లు పట్టాలు స్థలాలు ఇవ్వాలని చెప్పి దానిపైన డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఎంఆర్ఓ మేడం కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానిపైన వీళ్ళు చర్య తీసుకొని శుక్రవారం మేడం కూడా అక్కడ ఎంక్వైరీ చేసి పరిశీలన చేసి రద్దుపరుస్తామని చెప్పని మాట్లాడడం జరిగింది. దానివల్ల మేము అందరము ఇప్పుడు ఉద్యమ పోరాటం చేస్తున్నాం. భారీగా దానికి చేయలేని పక్షంలో జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ముట్టడిస్తామని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
49 సర్వే నెంబర్లో సుబ్బరాయుడు, భోగేశ్వర, అలాగే దేవి, 75 సర్వే నెంబర్లో రాఘవేంద్ర, జగ్గాల లక్ష్మీదేవి, అలాగే నాగలక్ష్మి అనే వ్యక్తులు రిజిస్ట్రేషను చేసుకున్నారు. ఇవన్నీ ఫేక్ రిజిస్ట్రేషన్లు. ఇవి ఏవైనా కానీ చేసుకున్నారంటే గ్రామంలో గుత్త రసీదులు పెట్టి మేము చేసుకున్నాము, మా తాతల నుంచి, మా తండ్రుల నుంచి, పెద్దల నుంచి సంక్రమించిన ఆస్తులు అంటున్నారు. ఇవి ఏవైనా కానీ సరే మొత్తము గ్రామానికి సంబంధించిన గ్రామకంఠము ఏదైనా సరే గ్రామంలో ఉండే వాళ్ళకి ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వాలి, అంతేగాని వీళ్ళంతా దొంగగా చేసుకున్న రిజిస్ట్రేషన్లు. దీనిల మీద ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చాము. ఎంఆర్ఓ గారు శుక్రవారం వచ్చి మేము దీని మీద స్పందిస్తామన్నారు, ఎంక్వైరీ చేస్తామన్నారు. దీనిలో అన్ని రిజిస్ట్రేషన్ రద్దుపరిచి తర్వాత మేము ఇవన్నీ ఇల్లు లేని నిరుపేదలకి 100% కేటాయిస్తామని చెప్పి ఎంఆర్ఓ గారు మాట ఇచ్చారు. చేసుకొని ఇల్లు లేని నిరుపేదలకి ఇవ్వాలని కోరుతున్నాం. దీని మీద మేము ఎంత దూరమైనా వెళ్తాం, కలెక్టర్ గారి దగ్గర వరకు వెళ్తాము, లేదంటే ఆమరణ నిరాహార దీక్షకు కానీ సిద్ధంగా ఉన్నాము. ఇవి ఎటువంటి పరిస్థితిలో ఇల్లు లేని నిరుపేదలకి 100% ఇవ్వాలని మేము కోరుతున్నాము. అఖిల భారత రైతు కూలీ సంఘం గాల్దిన మండల కమిటీ.